విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున లగ్నం అలాగే మిథున రాశి వారి జాతకంలో ఈ ఐదు మహాధని యోగం లోపల ఒక్క మహాధని యోగం ఉన్న మీ జాతకంలో మీరు తప్పకుండా చాలా డబ్బు సంపాదించుతారు. మీరు తప్పకుండా చాలా డబ్బు సంపాదించుతారు. మీ లైఫ్ లోపల అన్ని ఐశ్వర్యాలు మీరు అనుభవించి తీరుతారు. ఎందుకంటే జాతకంలో rajayogam ప్రతి ఒక్క జాతకంలో ఉంటది. అది చిన్న రాజయోగమైనా కావచ్చు, పెద్ద రాజయోగమైనా కావచ్చు. ఎందుకంటే రాజయోగ ఆధారంగానే వ్యక్తి బ్రతుకుతాడు. ఒక వ్యక్తి మూడు పూటలు తిని చాలా సంతోషంగా ఉన్నాడంటే దాని వెనకాల కూడా ఏదో ఒక rajayogam ఉంది. ఒక వ్యక్తి ఫైవ్ స్టార్ హోటల్లో భోజనం చేస్తున్నాడంటే, మంచిగా సుఖ సౌకర్యాలు అనుభవించుతున్నాడంటే దాని వెనకాల ఒక rajayogam ఉంది. ఒక వ్యక్తి కట్టిక దారిద్ర్యం లోపల బ్రతుకుతున్నాడంటే దాని వెనకాల ఒక దుర్యోగం ఉంది. చాలా కారణాలు. ఎందుకంటే దీని ఆధారం ముఖ్యంగా ఏదైనా ఉందంటే జ్యోతిష్ శాస్త్రం. జ్యోతిష్ శాస్త్రమే దీనికి ఆధారం. ఎందుకంటే మనకు అనిపిస్తుంటది ఇది జ్యోతిషం అంటే కేవలం రాజయోగాల గురించి తెలుసుకొని ఇంకా మనము చాలా అద్భుతంగా అవ్వచ్చు భవిష్యత్తులో, అలా కాదండి. తెలుసుకుంటే ఏం అవ్వదండి, మళ్ళీ చెప్తున్నా, తెలుసుకుంటే ఏం అవ్వదు. దానిపైన ఏదో మనం పని చేస్తేనే అవుద్ది. సపోజ్ మీ జాతకంలో ఈ rajayogam ఉంది, మీరు ఈ పని చేస్తే చాలా బాగుంటది అంటే ఆ వ్యక్తి ఏమంటారంటే rajayogam ఉందలే చాలు, అది ఏ విధంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, నా లైఫ్లో అది వచ్చి తీరుద్ది అంటారు. కాదు, అలా కాదు. మీరు దాని గురించి ప్రయత్నించాలి. మీరు వెళ్ళే దారి సరైందా రాందా తెలుసుకోవాలి. దాని తర్వాత ఫలించుతుంది తప్ప జాతకం కేవలం rajayogam ఉన్న జాతకాలు చాలా చూశాను, కానీ దాని ఆ rajayogam పైన పని చేసిన వ్యక్తులు చాలా అద్భుతంగా ఉన్నారు. rajayogam ఉంది పర్వాలేదు అంటే దీన్ని నేను చాలా వాడుకోవచ్చు, ఈ రాజయోగాన్ని నా అనుసారంగా దీన్ని దీన్ని వాడుకోవచ్చు. అలాంటి బుద్ధి చాతుర్యం కావాలి. కేవలం rajayogam ఉంది, డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎలా సంపాదించుతాను, ఎంత సంపాదించుతాను, సేవింగ్స్ అవుతాయా అవని కావు. అది విషయం, అది విషయం కాదు, అది పాయింట్ అని కాదనట్లేదు. కానీ rajayogam లోపల దానికి స్థానం అంతా ఎక్కువ ఉండదు, అంత స్థానం ఎక్కువ ఉండదు. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం ఇది కర్మ ప్రధానమైన శాస్త్రం.
జ్యోతిష్ శాస్త్రంలో ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు మీరు డబ్బు సంపాదించకండి, మీరు ఎప్పుడు ధ్యానం చేస్తూనే ఉండండి అని ఎప్పుడు చెప్పలేదు. జ్యోతిష్ శాస్త్రం మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే నాలుగు భావాలు ఇంటూ మూడు, ఎందుకంటే ఫోర్ ఇంటూ త్రీ ఎంత అవుద్ది, ట్వెల్వ్ అవుద్ది. ఈ ట్వెల్వ్ భావాల లోపల మీ మొత్తం జీవితం ఉంది. మనందరి జీవితం ఈ పన్నెండు భావాల లోపలనే ఉన్నాయి. అది ఏదైనా కావచ్చు, ఈ పన్నెండు భావాల లోపల మన జీవితం అవుద్ది మొత్తం. ఈ నాలుగు ఏంటంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. నీకు ధర్మంగా ఉండాలన్నా కూడా ఈ జ్యోతిష ఇది ఇది భావాలనే చూడాలి. అర్థం కావాలి, డబ్బుకు సంపాదించాలన్నా కూడా ఇందులో చూడాలి. కామం, జీవితంలో కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని లక్ష్యాలు ఉంటాయి, అవుతాయి అవని అది కూడా దీని ఆధారంగా తెలుసుకోవాలి. లాస్ట్ ఆఖరిది మోక్షం, దైవీ సాధన ఆరాధన అవుద్దా అవ్వదా, ఏ విధంగా దానికి కావాలంటే ఎలా ముందుకు వెళ్ళాలి. జ్యోతిష్ శాస్త్రం మనం అంతా మనము చూసి చూడనట్టు చాలా చిన్న సబ్జెక్ట్ అసలు అనుకోకూడదు. సబ్జెక్ట్ చాలా లోతులో వెళ్తే చాలా అద్భుతమైన మాణిక్యాలు ద దక్కుతాయి తప్ప మనము అంత కిందకి మనం వెళ్ళలేము. మనం అంత ప్రయత్నం కూడా చేయము. మన కేవలం పాయింట్ ఏంటంటే అబ్బాయికి అమ్మాయికి పెళ్లి ఎప్పుడు అవుద్ది, సంతాన యోగం ఎలా ఉంది, డబ్బు ఎంత సంపాదిస్తాం అంతే తప్ప దీనిలో రహస్యాలు వెళ్తే చాలా అద్భుతమైన మాని మాణిక్యాలు ఉన్నాయి. భవిష్యత్తులో మనం అవన్నీ వెతకబోతున్నాము. ఎందుకంటే నేను మీతో పాటు వెతుకుతున్నాను. ఎందుకంటే ఇది ఒక పెద్ద సముద్రం చెప్పాను. సముద్రంలో మనం ఎంత లోతుకి వెళ్తే అంత కొత్త కొత్త కనబడుతుంటది. పాయింట్ సబ్జెక్ట్ మిథున్ లగ్నం వారికి, మిథున్ రాశి వారికి జాతకంలో ఈ ఐదు రాజయోగాల్లో ఒక రాజయోగం చాలా అద్భుతమైన పరిహారం, మంచి చాలా అద్భుతమైన విషయం. అందరి జాతకాల్లో ముందు రెండు గ్రహాలు చాలా బలంగా ఉండాలి. ఒకటి మనం ప్రతిరోజు చెప్పుకునే ఉంటుంటాం, తెలిసిందే మీకు కూడా. దేవగురు బృహస్పతి చాలా బలంగా ఉండాలి. జాతకంలో దేవగురు బృహస్పతి బలహీనంగా డిగ్రీ వైజ్ గా అసలు అంటే బాల అవస్థ లోపల మృత అవస్థ లోపల అస్సలు ఉండకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని జాతకాలు ఏంటంటే దేవగురు బృహస్పతి కర్కటక రాశి ఉచ్చ రాశిలో ఉండి కూడా డిగ్రీ వైజ్ గా బలంగా లేకపోయినట్లయితే అంటే కేవలం పేరుకే ఆ వ్యక్తి దగ్గర డబ్బు ఉందని మనం అనుకో అనుకుంటాం తప్ప ఆ వ్యక్తి దగ్గర డబ్బు ఆగదు ఎక్కువ. ఎందుకంటే గురు బలంగా ఉన్నట్లయితే లేకుంటే అవ్వదు. రెండోది శుక్రుడు. శుక్రుడు కూడా జాతకంలో బలంగా ఉండాలి. మామూలుగా కనుక చూసుకున్నట్లయితే శుక్రుని పైన ఎలాంటి పాపగ్రహ సంబంధాలు అస్సలు ఉండకూడదు. ధర్మపరంగా డబ్బు సంపాదించి ధర్మపరంగా దాన్ని ఖర్చు చేసుకొని ధర్మపరంగా దాన్ని అంటే నివేశ అంటే సేవింగ్స్ కనుక చేసుకోవాలనుకున్నట్లయితే శుక్రుని పైన ఎలాంటి పాపగ్రహాల సంబంధం అస్సలు ఉండకూడదు. శుక్రుని పైన పాపగ్రహాల సంబంధం ఏదైనా విధంగా కనుక ఉన్నట్లయితే గుర్తుంచుకోండి, ఇలాంటి వ్యక్తి లోపల ఇలాంటి వ్యక్తులు ఇల్లీగల్ డబ్బు సంపాదిస్తారు, ఇల్లీగల్ గా బ్లాక్ మనీ సేవింగ్స్ అవుతుంటాయి, ఇల్లీగల్ గా బినామీ మనీ మనం అంటుంటాం చూడండి, ఆ విధంగా అవుతుంటది. కానీ ఇలాంటి వ్యక్తులు కూడా మీరు చూడండి చాలా లగ్జరీ లైఫ్ ఉంటుంది వీళ్ళది. కానీ ప్రతి క్షణం ఏదో ఒక విషయంలో వీళ్ళు భయపడుతూనే ఉంటారు, ఎవడొచ్చి ఏం దోచుకుపోతాడని వీళ్ళ దగ్గర భయం ఉంటుంది. అది ఇల్లీగల్ డబ్బు అలాగే ఉంటుంది. లీగల్ డబ్బు ప్రశాంతంగా నిద్ర కూడా ఇవ్వగలుగుద్ది.
రెండు యోగాలు బలంగా ఉండాలి. ఒకటి దేవగురు బృహస్పతి చాలా బలంగా ఉండాలి, అది రాశులు తెలుసుకోండి. దేవగురు బృహస్పతి జాతకంలో కర్కాటక రాశిలో ఉండాలి, లేకపోతే మీన రాశిలో ఉండాలి, లేకపోతే ధనుసు రాశిలో అయినా ఉండాలి. ఈ భావాల్లో ఉన్నా పర్వాలేదు. ఇంకో రాశి కుంభరాశిలో దేవగురు బృహస్పతి ఉన్నా కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అని జాతకం డబ్బు అసలు తక్కువ పడదు. అని ఇంకో పాయింట్ తెలుసుకోండి. ఈ మిథున లగ్నం వారికి ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానం మేషరాశి అవుద్ది. అంటే మిథున లగ్నం వారికి కుజుడు చాలా యోగకారకుడు, కుజుడు చాలా యోగకారకుడు అనొచ్చు. ఇన్కమ్ సోర్స్ కోసం కనుక చూసుకున్నట్లయితే కుజుని దగ్గర బలం ఉండాలి, కుజుని దగ్గర బలం ఉండాలి అని చంద్రుని దగ్గర కూడా బలం ఉండాలి, చంద్రుని దగ్గర కూడా బలం ఉండాలి. ఎందుకలా అంటే డబ్బు సంపాదన వేరు, డబ్బు ఇంట్లో ఆగడం వేరు. సంపాదన వేరు, ఇంట్లో డబ్బు ఆగడం వేరు, రెండు కాన్సెప్ట్ వేరే. అలాగే జాతకంలో మీ జాతకంలో గనక కుజునితో పాటు చంద్రుని సంబంధం భా జాతకంలో ఏ భావంలో అయినా అవ్వచ్చు. చంద్రుడు అలాగే కుజుడు జాతకంలో ప్రత్యేకంగా కేంద్ర స్థానంలో కనుక సంబంధం ఉన్నట్లయితే మీ లైఫ్లో కూడా డబ్బు కూడా చాలా సంపాదించుతారు, సేవింగ్స్ కూడా చాలా అవుతాయి. ఇది మొదటి యోగం. చంద్రుడు అదే రకంగా కుజ యోగం జాతకంలో, దీన్ని లక్ష్మీ యోగం అంటారు. ఈ యోగం కూడా మీ జాతకంలో చాలా అద్భుతమైన యోగం. చాలా మంది మీరు చాలా చుట్టూ మీరు వినే ఉంటారు, శనిదేవుడు అలాగే కుజుడు పరమ శత్రువులని. నిజంగా పరమ శత్రువులు. కానీ మిథున రాశి వారికి శనిదేవుడు పరమ శత్రువులు అస్సలు కాదు. కుజుడని శని అంత నెగటివ్ ఫలితాలు అస్సలు ఇవ్వడు. ఏ విధంగా తెలుసుకోండి. మీ భాగ్యాధిపతి చూసినట్లయితే శనిదేవుడు అవుతాడు. ఈ భాగ్యాధిపతి అదే రకంగా ఇన్కమ్ సోర్స్ అధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు అలాగే శనిదేవుడు జాతకంలో ప్రత్యేకంగా ఈ మకర రాశిలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు దేశ విదేశాల నుంచి డబ్బు సంపాదించుతారు, దేశ విదేశాల నుంచి డబ్బు సంపాదించుతారు. కానీ ఒక పాయింట్ తెలుసుకోండి, బుధుడు జాతకంలో నీచ రాశిలో అస్సలు ఉండకూడదు. బుధుడు శత్రు రాశి లోపల నీచ రాశి లోపల అస్సలు ఉండకూడదు. అప్పుడే ఈ rajayogam చాలా బలంగా పనిచేస్తుంది. అని ఇంకో పాయింట్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ రెండు గ్రహాల పైన దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఉన్నా సరే డబ్బు చాలా అంటే కొన్ని లక్షల కన్నా ఎక్కువ అని మనం అనుకోవచ్చు. ఆ విధంగా ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఇక మూడో యోగం తెలుసుకోండి. జాతకంలో బుధదేవుడు అంటే మీ లగ్నాధిపతి బుధదేవుడు కనుక ఉచ్చ రాశిలో కన్యా రాశిలో ఉండాలి. ఈ కన్యా రాశిలో బుధదేవుని పైన ఏ విధంగా అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, రవితో సంబంధం ఉండాలి. రవితో సంబంధం మామూలుగా కనుక చూసుకున్నట్లయితే ఈ కన్యా రాశి మీరు గమనించినట్లయితే సూర్య నక్షత్రం ఇందులో ఒకటి వస్తుంది. కానీ సూర్యుడు కూడా ఇక్కడనే ఉండాలి, బుధదేవుని వెంట ఉండాలి. దీన్ని బుధాదిత్య యోగం అంటారు. ఈ బుధాదిత్య యోగం కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున లగ్నం వారికి చాలా అద్భుతమైన యోగం అని అనుకోవచ్చు. కానీ బుధదేవుడు అస్త కాకూడదు.
బుధ దేవుడు అస్త కాకూడదు. అస్త బుధుడు కనుక అస్త అయినట్లయితే ఫలితం ఏమవుతుందంటే రవి దగ్గర బలం ఎక్కువ ఉంటుంది, కానీ మీకు అంత ఫలితం దక్కదు. ఇప్పుడు తెలుసుకున్నట్లయితే రవి మీకు తృతీయాధి పరి పరాక్రమాధిపతి. అంటే డబ్బు సంపాదించాలంటే ముందు మనం ఏదైనా పురుషార్థం ఏదైనా చేయాలి, కోరిక అంతా గట్టిగా గట్టిగా ఉండాలి. దాని తర్వాతనే మనం కోరికలు నెరవేరుతాయి, లేకపోతే కోరికలు నెరవేరే. జాతకంలో రవి అదే రకంగా బుధుడి సంబంధం కూడా అంతే బలంగా అయితే ఉండాలి. ఇక నాలుగో యోగం. ఈ యోగం కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు మామూలుగా అందరి జాతకంలో కనబడుతుంది, కానీ కొన్ని కొన్ని జాతకాల్లో చాలా రేర్గా ఉంటాయి. బుధదేవుడు అదే రకంగా శుక్రుని సంబంధం జాతకంలో తులారాశిలో ఉండాలి. బుధుని సంబంధం అలాగే శుక్రుని సంబంధం జాతకంలో తులారాశిలో ఉండాలి. అంటే ఎలా తెలుసుకోండి, ఈ భావంలో కనుక బుధదేవుడు ఉన్నట్లయితే ఈ బుధునితో పాటు శుక్రుడు కూడా ఉండాలి. దీన్ని లక్ష్మీనారాయణ యోగం అంటారు. దీన్ని లక్ష్మీ నారాయణ యోగం అంటారు. శుక్రునికి లక్ష్మి అంటారు, బుధదేవునికి నారాయణుడు అంటారు. అని ఇంకోటి తెలుసుకోండి, ఈ సంబంధం కేంద్ర త్రికోణ సంబంధం. ఈ సంబంధమే కేంద్ర త్రికోణ సంబంధం. అంటే ఏంటంటే చతుర్థాధిపతి పంచమ స్థానంలో ఉండడం, పంచమాధి పంచమ భావం ఇది త్రికోణ సంబంధం. చతుర్థం ఇది కేంద్ర సంబంధం, అంటే కేంద్ర త్రికోణ సంబంధం అవుద్ది. లగ్నాధిపతి పంచమ స్థానంలో, చతుర్థాధిపతి పంచమ స్థానంలో, ద్వాదశాధిపతి కూడా పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ బుద్ధి బలం చాలా గట్టిగా ఉంటుంది. డబ్బు వీళ్ళ దగ్గర మీరు గమనించండి, వీళ్ళు కూర్చున్న చోటు డబ్బు సంపాదిస్తారు, కేవలం వీళ్ళ మాటతోటి డబ్బులు వస్తుంటాయి. ఆ రకంగా పవర్ఫుల్ ఉంటుంది. అని ఈ బుధుడు శుక్రుని పైన ఏ విధంగా దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఉన్నట్లయితే మీరు అనుకోండి, ఇలాంటి వ్యక్తులు పెద్ద పెద్ద వ్యక్తికి కన్సల్టెన్స్ ఇవ్వడానికి చాలా ముందుకుంటారు. అంటే వీళ్ళు లేకపోతే అక్కడ ఒక చిన్న ఆకు కూడా జరగదు. ఆ విధంగా యోగం జాతకంలో అవుతుంటాయి. ఎందుకంటే మామూలుగా మిథున లగ్నం ఇది సాధారణమైన లగ్నం కాదు, ఇది సాధారణమైన లగ్నం అస్సలు కాదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న శక్తి, క్యాపబిలిటీ వీళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం అవ్వదు. ఆ రకంగా శక్తి వీళ్ళ దగ్గర ఉంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే తొందరపాటు చాలా అవుతూ ఉంటుంది. సరైన నిర్ణయం, సరైన వ్యక్తి మార్గదర్శనం లేకపోవడం వల్ల లైఫ్ లోపల కొన్ని నెగటివ్ ఎక్కువ చూస్తూ ఉంటారు. సరైన మార్గదర్శనం కనుక దక్కినట్లయితే ఈ మిథున లగ్నం వారికి వీళ్ళ లైఫ్ అనుకున్న కన్నా ఎక్కువ పై స్థాయికి ఉండి తీరుద్ది. ఇక లాస్ట్ rajayogam తెలుసుకోండి. జాతకంలో ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి అలాగే శుక్రుడు మీన రాశిలో ఉన్నట్లయితే, దేవగురు బృహస్పతి అలాగే శుక్రుడు దేవగురు బృహస్పతి అలాగే శుక్రుడు జాతకంలో మీన రాశిలో ఉన్నట్లయితే ఇది కూడా మహాధని యోగం. ఇది మిథున లగ్నం వారికి ఇది కూడా మహాధని యోగం. ఎందుకంటే ఇది కర్మస్థానం.
మిథున లగ్నం వారికి మీనరాశి దశమ స్థానం అవ్వడం వల్ల శుక్రుడు పంచమాధిపతి కేంద్ర స్థానంలో కర్మాధిపతి వెంట ఉండడం, ఇది బుద్ధి బలంతో వీళ్ళు డబ్బు సంపాదిస్తారు. కానీ ఈ బుధుడు సారీ శుక్రుడు అలాగే దేవగురు బృహస్పతి డబ్బుతో పాటు పేరును కూడా ఇస్తాడు, డబ్బుతో పాటు పేరు కూడా ఇస్తాడు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆ పేరుని సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతారు. వీళ్ళకి లగ్నంతో పాటు రాహుకేతు సంబంధం ఉండకూడదు. ఈ యోగం ఉన్నప్పుడు లగ్నంతో రాహుకేతు సంబంధం ఉండకూడదు. ఎందుకంటే రాహుకేతు సంబంధం కనుక లగ్నంతో ఉన్నట్లయితే, ఈ యోగం జాతకంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకుల్లో చెడు అంటే అంటే మీ మీరు తెలుసుకోండి, మనం ఒక సంగతం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం ఎవరెంట ఉంటున్నాం ఆ రకంగా మనం మారుతూ ఉంటాం. ఈ యోగం జాతకంలో ఉన్నప్పుడు రాహుకేతు లగ్న స్థానంలో ఉన్నప్పుడు సంబంధం ఏమవుతుందంటే వీళ్ళకి చాలా మంది వాడుకుంటారు. వీళ్ళని చాలా మంది అంటే చెడు దారి పంపిస్తుంటారు, చెడు దారిని పంపిస్తుంటారు. కానీ వీళ్ళ లైఫ్ లోపల డబ్బుకు అసలు తక్కువ పడదు. ఏ విధంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, పేరు కూడా అంతే సంపాదించుతారు. పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర వీళ్ళకి చాలా కనెక్షన్స్ కూడా ఉంటాయి అని సొంతంగా అఫెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. డబ్బు వల్ల వీళ్ళకి లైఫ్ లోపల ఏ పని అయితే అస్సలు ఆగదు. జీవితంలో అన్ని మీకు ఒక మాట చెప్పాను, సుఖం వేరు అని ఐశ్వర్యం వేరు. ఈ జాతకుల దగ్గర రెండు రెండు ఉండి తీరుతాయి. జ్ఞానంతో పాటు ఆనందం ఉండడం ఈ జాతకుడి దగ్గర, ఈ యోగం ఉన్న జాతకుడు తప్పకుండా ఉండి తీరుతాడు. ఇన్ని రాజయోగాలు ఉన్నాయి, ఇంకా చాలా రాజయోగాలు ఉన్నాయి. కానీ ఈ ఐదు లోపల ఒక్క రాజయోగం కూడా మీ జాతకంలో ఉన్నా మీరు తప్పకుండా మీ దగ్గర డబ్బు ఉండి తీరుద్ది. అంటే మీకు అనిపించవచ్చు, మీరు చెప్పిన రాజయోగాలు మా జాతకంలో ఉన్నాయి, కానీ ఇప్పుడు చేతిలో ఒక్క రూపాయి లేదు, చాలా అప్పులు పాలయ్యామనుకుంటారు. మామూలుగా మిథున లగ్నం వాళ్ళు చాలా అప్పులు అవుతారు. మిథున లగ్నం వారు చాలా అప్పులు చేస్తారు, అప్పులు అవు అప్పుల పాలు అవుతారు. కానీ భయపడద్దు, ఎందుకంటే మీరు ఎంత అప్పు చేస్తారో మీ లైఫ్ లోపల అంత గ్రోత్ అవుతుంది. ఇది పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. మిథున లగ్నం వారు లైఫ్లో ఎంత అప్పు చేస్తారో లైఫ్ అంత గ్రోత్ అయితే ముందుకెళ్తుంది. అప్పు చేయకుండా మీ లైఫ్ అస్సలు ముందుకు వెళ్ళదు. ఎందుకంటే లగ్నం నుంచి షష్ఠ స్థానంలో వచ్చిన వృశ్చిక రాశి దీని అధిపతి కుజుడు, లాభాధిపతి కూడా కుజుడే అవ్వడం వల్ల ఇన్కమ్ అంటే అప్పు వల్ల మీ లైఫ్ లోపల ఎప్పుడు భయపడే అవసరం అయితే ఉండదు. రేపటి రోజున మనము కర్కాటక లగ్నం వారి గురించి తెలుసుకోబోతున్నాము. ఈ లగ్నంలో పుట్టిన జాతకులు జాతకం లోపల డబ్బు ఉండి తీరుద్దా ఉండదా, ఎలాంటి రాజయోగాల్లో ఉంటే డబ్బు ఉండి తీరుద్ది, దాని గురించి సవిస్తరంగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. శ్రీమాత్రే నమః.